మరోసారి ప్రేమ సందేశం కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుని కృపయందు మీరందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచూ ఉన్నాను. మా యొక్క కార్యక్రమము ఇప్పుడు యూట్యూబ్లో మీరు చూడవచ్చు. మా యొక్క వెబ్సైట్ను కూడా దర్శించండి, W W W dot doctor Paul dot org. ఈ వెబ్సైట్లో నేను రాస్తున్నటువంటి బైబిల్ కామెంటరీ మీరు ఎప్పటికప్పుడు చదువుతూ ఉండవచ్చు. అదేవిధముగా అనేక ప్రాంతాల్లో ఈ మినిస్ట్రీ ఏ విధంగా జరుగుతుంది అన్నటువంటి వార్తలు, విశేషాలు కూడా మీరు మా వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. మా యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క సందేశాలు మేము ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు చేసినటువంటి దాదాపు మూడు వందల యాభై ఎపిసోడ్లు ఇంగ్లీష్లో, తెలుగులో మీరు యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చు. ఈరోజు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో నుండి ఒక ప్రేమ సందేశం మీకు ఇవ్వాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ప్రార్థన యొక్క బలము, ప్రార్థన యొక్క బలము అనేటటువంటి అంశాన్ని ఈరోజు మనం చూద్దాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయములో మీరు కొన్ని మాటలు చూడండి. ఇరవై ఆరో వచనము నుండి మనం చూద్దాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధాత్ముడు మనలను ప్రార్థన చేయటానికి తన శక్తితో ఏ విధముగా నింపుతున్నాడో అపోస్తలుడైన పౌలు గారు రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయములో మనకు వివరిస్తూ ఉన్నాడు. ప్రార్థన మనము చేస్తున్నామా లేదా అని మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండాలి. ఈ ప్రపంచంలో ఎవరు కూడా ప్రార్థనకు అతీతులు కాదు. నాకున్నటువంటి శక్తి, నా దగ్గర ఉన్నటువంటి వనరులు, నా దగ్గర ఉన్నటువంటి డబ్బు ఇవి చాలు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే ప్రతి వ్యక్తికి కావలసింది ప్రార్థన. ప్రతి వ్యక్తి దేవుని యొక్క సహాయము కొరకు దేవుని అడుగుతూ ఉండాలి.
ఈ మధ్యలో అమెరికా దేశానికి ఒక కొత్త అధ్యక్షుడు వచ్చాడు, డొనాల్డ్ ట్రంప్. ఆయన చేసే పనులు చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ ఒక విషయంలో ఆయన నాకు నచ్చాడు. ఆయన తన యొక్క క్యాబినెట్ని సమకూర్చినప్పుడు, క్యాబినెట్ మీటింగు జరగబోయే ముందు ఆ మంత్రివర్గములో ఆయన మొట్టమొదటిగా చేసే పని ఏంటంటే ప్రార్థన. ప్రార్థన చేసి ఆయన మంత్రివర్గాన్ని మొదలు పెడతాడు. యేసు క్రీస్తు ప్రభువు నామములో ప్రార్థన చేస్తాడు. అది చాలా ముఖ్యం. మనం ప్రార్థన చేసేటప్పుడు మరి చాలా రకాలైనటువంటి మాటలు వాడతాము. కొంతమంది అయితే చివరకు యేసుక్రీస్తు ప్రభు నామము కూడా వారు ఉచ్చరించరు. యేసుక్రీస్తు ప్రభు నామము చెబితే ఎవరన్నా బాధపడతారేమో, ఎవరన్నా నొచ్చుకుంటారేమో అని వారు యేసు ప్రభు పేరు లేకుండా దేవుని పేరు మీద ప్రార్థన చేస్తున్నాను అంటారు. అది చాలా తప్పు. మనము ఎప్పుడు ప్రార్థన చేసినా ప్రభువైన యేసు క్రీస్తు పేరు మీదే మనం ప్రార్థన చేయాలి. డొనాల్డ్ ట్రంప్ గారి మంత్రివర్గంలో అనేక రకాల మతాల వాళ్ళు ఉంటారు, నాస్తికులు కూడా ఉంటారు. అయినప్పటికీ ఆయన భయము లేకుండా యేసుక్రీస్తు పేరు మీద ప్రార్థన చేయించుకుంటూ ఉంటాడు. అలాంటి ధైర్యం మనకు కావాలి. ఎందుకని పదిహేనవ వచనములో మీరు చూడండి, ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. మనము భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనకు ఇవ్వబడినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ధైర్యాన్ని ఇచ్చేవాడు. ఆ ధైర్యము ఎలా వస్తూ ఉంది? మనము దత్తపుత్రాత్మను పొందాం అంటే దేవుడు మనలను తన పిల్లలుగా చేసుకున్నాడు, మనలను దేవుని కుమారులనుగా కుమార్తెలనుగా చేసుకున్నాడు. అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. మనం ప్రార్థన చేసేటప్పుడు మన తండ్రికి ప్రార్థన చేస్తూ ఉన్నాము. అబ్బా తండ్రి. క్రైస్తవ ప్రార్థన యొక్క ముఖ్యమైన గొప్ప లక్షణము ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది.
మిగిలినటువంటి మతాల్లో దేవుణ్ణి తండ్రి అని ఎవరు పిలవరు. దేవుడు తండ్రా అలా ఊహించుకోవటానికే వాళ్ళు భయపడతారు. అయితే మనము దేవుని తండ్రి అని పిలుస్తూ ఉన్నాం, నానా అని పిలుస్తూ ఉన్నాం. ఆ గొప్ప ప్రివిలేజ్ మనకి ఇవ్వబడింది. దేవుని యొద్దకు మనం వచ్చినప్పుడు మనం రకరకాలైనటువంటి ఒక స్కాలర్లీ లాంగ్వేజీ, లేకపోతే ఒక పండితుడిలాగా పురాతన భాషలో మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. నా పిల్లలు నా దగ్గరికి వచ్చి డాడీ చాక్లెట్ ఇవ్వు, బిస్కెట్ ఇవ్వు, పార్కుకు తీసుకెళ్ళు అని వారు స్వేచ్ఛగా అడుగుతారు. అదే విధముగా మనము కూడా మన తండ్రి అయినటువంటి దేవుని యొద్దకు వెళ్ళి స్వేచ్ఛగా ఆయన్ని అడగవచ్చు. మనకు కావలసినటువంటి వాటి కోసమో మనము ఆయనను ప్రాధేయపడవచ్చు. ఫలానా భాషలోనే దేవుడితో మాట్లాడాలని లేదు. మన హృదయములో ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమను వెల్లడిపరచటానికి మన స్వంత భాషలో, వాడుక భాషలోనే మనం దేవునికి ప్రార్థన చేయవచ్చు. అయితే అనేక మంది క్రైస్తవులు ఈ రోజున ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నారు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మొదటిగా అశ్రద్ధ. చాలామంది ప్రార్థన యొక్క అవసరాన్ని వారు గుర్తించరు. గుర్తించినప్పటికీ ఈరోజు కాదులే, రేపు చేస్తానులే అని వారు అనుకుంటారు. రేపు కాదు, ఆదివారము నేను ప్రార్థన చేస్తే చాలు, చర్చికి వెళ్ళినప్పుడు అక్కడ కాసేపు ప్రార్థన చేస్తాను చాలులే అని వారు అనుకుంటారు. ఆ అశ్రద్ధ వల్ల వారి యొక్క ప్రార్థనా జీవితము మెరుగుపడదు. అదే విధముగా చాలామందిలో అనాసక్తి ఉంటుంది, ఇండిఫరెన్స్. నేనెందుకు ప్రార్థన చేయాలి? ఆయన కోసం నేనెందుకు ప్రార్థన చేయాలి? ఆమె కోసం నేనెందుకు ప్రార్థన చేయాలి? ఎక్కడో కాంగోలో డెబ్బై మంది క్రైస్తవులను హతమార్చారు, అయితే వారి కోసం నేనెందుకు ప్రార్థన చేయాలి? క్రైస్తవులు హింసించబడుతూ ఉన్నారు, వారి కోసము నేనెందుకు ప్రార్థన చేయాలి? వారికి ఏమీ పట్టదు.
వారి జీవితముల గురించి కూడా పట్టదు. ఎప్పుడైతే వారికి చాలా గొప్ప శ్రమ వస్తుందో, హాస్పిటల్లో వారు ఎప్పుడన్నా బాధపడుతూ ఉన్నప్పుడు, లేకపోతే ఉద్యోగం పోయినప్పుడు, అప్పుడప్పుడు వారు ప్రార్థన చేస్తారే తప్ప ప్రార్థన వారి జీవితంలో ఒక మంచి ప్రక్రియగా మారదు. ఆ యొక్క అనాసక్తి చాలామంది క్రైస్తవులు ప్రార్థన లేని జీవితములో ఉండటానికి ముఖ్య కారణముగా ఉంది. ఆ తర్వాత చాలామందిలో అజ్ఞానం కూడా ఉంది. ప్రార్థన యొక్క శక్తిని వారు గుర్తించరు. ప్రార్థన అది ఎంత ముఖ్యమైనది అన్నటువంటి జ్ఞానము వారికి ఉండదు. ఒక గొప్ప భక్తుడు ఏమన్నాడంటే, all failures are prayer failures అన్నాడు. మన జీవితంలో మనం ఎదుర్కొనేటటువంటి సమస్యలు మొత్తము ప్రార్థన చేయకపోవటం వల్ల మనం ఎదుర్కొనే సమస్యలు. మన జీవితంలో మనము ఎదుర్కొనేటటువంటి ఓటములు కూడా ప్రార్థన చేయకపోవటం వలన మనము ఎదుర్కొనేటటువంటి ఓటములే అని ఆయన అన్నాడు. అందులో చాలా జ్ఞానం ఉంది. ప్రార్థన యొక్క ఆవశ్యకతను ఆయన గుర్తించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు జీవితాన్ని మీరు చూస్తే ఆయన ఎప్పుడూ ప్రార్థన చేసేటటువంటి వాడుగా మనకు కనిపిస్తాడు. ఉదయాన్నే లేవగానే ఆయన ప్రార్థన చేయటం మనం చూస్తాం. ఏదైనా ప్రయాణం చేయకముందు ప్రార్థన చేయటం మనం చూస్తాం. ఏదైనా ఒక గొప్ప అద్భుతం చేయకముందు ప్రార్థన చేయటం మనం చూస్తాం. ఏదైనా ఒక ప్రసంగం చేయకముందు ప్రార్థన చేయటం మనం చూస్తాం. భోజనము చేయకముందు ప్రార్థన చేయటం మనం చూస్తాం. రాత్రి నిద్రపోయే ముందు ప్రార్థన చేయటం మనం చూస్తాం. ఆ విధముగా ప్రభు అయిన యేసు క్రీస్తు గొప్ప ప్రార్థనా పరుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. గెత్సెమనే వనములో మీరు చూడండి, ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సిలువకు ఆయన ఏ విధముగా సిద్ధపడ్డాడు? ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఆయన మోకరించి దేవుని యొక్క నడిపింపు కొరకు, దేవుని యొక్క చిత్తమునకు ఆయన లోబడుచు సిద్ధము చేసుకున్నాడు. ఆ ప్రార్థన వలనే ఆయన గొప్ప విజయము సాధించగలిగాడు. ప్రార్థన యొక్క విలువ మనకు తెలియాలి. అదేవిధముగా అపవాది సాతానుడికి మన జీవితంలో ఇష్టము లేనటువంటిది ఏంటంటే ప్రార్థన.
సాతాను మనల్ని చూసి భయపడడు, దేనికి భయపడడు. అయితే మనం ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తామో సాతానుకు చాలా భయం వేస్తుంది. సాతాను గజగజలాడిపోతాడు. ఎప్పుడైతే మనము దేవునికి ప్రార్థన చేస్తామో సాతాను యొక్క శక్తి విరిగిపోతుంది. ఎందుకంటే దేవుని శక్తి మన జీవితాల్లోకి రావాలంటే మనకు ఉన్నటువంటి ఒకే ఒక్క మార్గము ప్రార్థన. మనము ఎన్ని కార్యక్రమాలు చేయండి, ఎంతసేపు మాట్లాడండి, ఎంతసేపు అరవండి, ఎంత డబ్బు ఖర్చు పెట్టండి, ఎంత హడావుడి చేయండి, సాతానుడు ఏమాత్రం పట్టించుకోడు. ఆ వాడిదేముందలే, వామెదేముందులే అని మనలను అతడు కించపరుస్తాడు, మనలను ఎగతాళి చేస్తాడు, మనలను చూసి నవ్వుకుంటాడు. అయితే ఎప్పుడైతే మనము మోకరించి దేవునికి ప్రార్థన చేస్తామో సాతానుడు వణికిపోతూ ఉంటాడు. ప్రార్థనలో అంత శక్తి ఉంది. అది సాతానుకు తెలుసు కాబట్టే మనలను ప్రార్థన చేయకుండా ఆపుతూ ఉంటాడు. ప్రార్థన ఇప్పుడు ఎందుకు లేవయ్యా, తర్వాత చేద్దువులే అని మన చేత పోస్ట్పోన్ చేస్తూ ఉంటాడు. ప్రార్థన మరి నీకు చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయి. నీ యొక్క ఉద్యోగంలో నీకు అనేక పనులు ఉన్నాయి. టీవీలో నువ్వు చూడాల్సినటువంటివి ఎన్నో ఉన్నాయి. అదే విధముగా నీ యొక్క సెల్ ఫోన్లో నువ్వు చూడాల్సినటువంటి వార్తలు అనేకం ఉన్నాయి. నువ్వు వినాల్సినటువంటి మ్యూజిక్ ఎంతో ఉంది. నువ్వు చూడాల్సినటువంటి స్నేహితులు ఎంతోమంది ఉన్నారు. అవన్నీ నువ్వు చేయాలి. ప్రార్థన నీకు వద్దు అని క్రైస్తవులను ప్రార్థనకు దూరముగా సాతానుడు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రార్థన యొక్క శక్తి సాతానుడికి తెలుసు కాబట్టే విశ్వాసులు ప్రార్థన చేసేటప్పుడు కూడా సాతానుడు వారి యొక్క మైండ్లో రకరకాలవి జొప్పిస్తూ ఉంటాడు. చాలామంది ప్రార్థన కూటములో కూర్చుంటారే కానీ వారి మైండ్ ఎక్కడో ఉంటుంది. లోక సంబంధమైన వాటి గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. తమ స్నేహితుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఒక పుస్తకం గురించి ఆలోచిస్తూ ఉంటారు. టీవీ సీరియల్స్, సినిమాలు వాటి గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ప్రార్థన గురించి వారు ఆలోచించరు.
ఆ శరీర సంబంధమైనటువంటి దురలవాటును జయించు అని పౌలు గారు ఇక్కడ అంటూ ఉన్నాడు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలోనే మీరు చూడండి, ఐదో వచనంలో నుండి మీరు చూడండి. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. శరీర సంబంధమైన మనస్సు అది మరణము. శరీరం అంటే ఇది కాదు. ఇక్కడ ఉన్నటువంటి యొక్క చర్మము, మాంసము, రక్తము, ఎముకలు ఇది కాదు. బైబిల్ భాషలో శరీరము అంటే ఏమిటంటే మన పాప స్వభావం, గతించినటువంటి, అంటే మనము రక్షణ పొందక మునుపు మన శరీరము ఏ విధముగా పాప స్వభావము వైపు లాగివేయబడిందో ఆ పాప స్వభావము ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పాప స్వభావము ఎప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదము పొందలేదు. ఆ పాప స్వభావము మరణానికి దారితీస్తూ ఉంటుంది. అయితే పరిశుద్ధాత్ముడు వచ్చినప్పుడు ఆత్మ విషయములమైన, ఆత్మ సంబంధమైన విషయముల మీద మనము ఆసక్తి చూపించినప్పుడు మనకు ఆత్మానుసారమైన మనస్సు ఇవ్వబడింది. ఈ ఆత్మానుసారమైన మనస్సు జీవమును ఇచ్చేది, సమాధానాన్ని ఇచ్చేది. పాప స్వభావములో మరణము, అశాంతి ఉంది, అక్కడ హింస ఉంది, అక్కడ మనశ్శాంతి లేదు. అయితే ఆత్మానుసారమైన మనస్సులో జీవం ఉంది, సమాధానం ఉంది. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, అది మీకు కావాలంటే మీరు ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేసినప్పుడే మీకు దేవుని శక్తి వస్తుంది. ప్రార్థన బాగా చేయాలంటే ముందుగా మనకు will power ఉండాలి. మనకు will power ఉండాలి. నేను ప్రార్థన చేయాల్సిందే అని మనం అనుకోవాలి. Where there is a will there is a way అంట.
చాలామంది ఏమంటారు, అయ్యా నాకు ప్రార్థన చేయటానికి టైం లేదయ్యా, నేను ఉద్యోగం చేస్తూ ఉన్నాను, ఉదయం వెళ్తే సాయంత్రం దాకా నాకు ఉద్యోగంలోనే సరిపోతుంది, నేను ప్రార్థన చేయటానికి సమయం లేదయా అని వారు అంటూ ఉంటారు. అయితే ఎప్పుడైతే మీరు నిర్ణయం తీసుకుంటారో ప్రార్థన మీకు అలవాటు అవుతుంది. ఈరోజు ఉదయం నేను కొంతసేపు ప్రార్థనలో గడపాలి అని మీరు నిర్ణయం తీసుకుంటే, ఈరోజు భోజనానికి ముందు కొంతసేపు నేను ప్రార్థనలో గడపాలి, ఈరోజు సాయంత్రము కొంతసేపు నేను ప్రార్థనలో గడపాలి అని మీరు నిర్ణయం తీసుకుంటే మీరు ప్రార్థన చేయటం వీలవుతుంది. నాకు సమయం లేదు అనేది సాకు మాత్రమే. నువ్వు టీవీలో సీరియల్స్ చూస్తూ ఎంతసేపు గడుపుతున్నావో ఒక నోట్బుక్లో రాయి. నువ్వు నవల్స్ చదువుతూ ఎంతసేపు గడుపుతున్నావో ఒక నోట్బుక్లో రాయి. నువ్వు ఫేస్బుక్లో ఎంతసేపు గడుపుతున్నావో ఒక నోట్బుక్లో రాయి. నువ్వు వాట్సాప్లో ఎంతసేపు గడుపుతున్నావో ఒక నోట్బుక్లో రాయి. నువ్వు నీ స్నేహితులతో ఎంతసేపు గడుపుతున్నావో ఒక నోట్బుక్లో రాయి. నువ్వు నీ పొరుగు వారిని చూసుకుంటూ దిక్కులు చూసుకుంటూ ఎంతసేపు గడుపుతున్నావో నువ్వు ఒక నోట్బుక్లో రాయి. వాటన్నిటికీ సమయం ఉంది, కానీ ప్రార్థనకు సమయం లేదు అనేటటువంటి సాకు మనం చూపిస్తూ ఉంటాం. అది నిజముగా విచారకరం. కాబట్టి ప్రార్థన బాగా చేయాలంటే మనకు ఉన్నటువంటి సాకులు పక్కన పెట్టి మనము ఒక నిర్ణయము తీసుకోవాలి. నేను ప్రార్థనలో గడుపుతాను అని మనం నిర్ణయం తీసుకోవాలి. రెండోదిగా మన శరీరాన్ని కూడా సిద్ధము చేసుకోవాలి. పరిశుద్ధాత్మునికి మనము లోబడినప్పుడు దేవుడు మన శరీరాన్ని కూడా ప్రార్థనకు అనుగుణముగా మారుస్తాడు. ఆ విషయమే ఇక్కడ పదకొండవ వచనములో మీరు చూడండి. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును. పౌలు గారు ఇక్కడ ఏమంటా ఉన్నాడంటే, పరిశుద్ధాత్మ శక్తికి మీ శరీరము కూడా లోబడాలి. ఈ పరిశుద్ధాత్మ శక్తి మీ శరీరాన్ని కూడా సిద్ధపరచాలి.
ఈ పరిశుద్ధాత్మ శక్తి ఎలాంటిదో మీకు తెలుసు కదా. మరణించి ఉన్నటువంటి యేసు క్రీస్తు శరీరాన్ని లేపింది ఎవరు? యెరూషలేములో ఆ యొక్క చీకటి గదిలో, ఆ యొక్క చల్లటి సమాధిలో మరణించి ఉన్నటువంటి యేసు క్రీస్తు శరీరాన్ని జీవముతో లేపింది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే. ఆ గొప్ప శక్తి ఈరోజు చావునకు లోనైనటువంటి బలహీనమైనటువంటి మన శరీరములను కూడా ప్రార్థనకు సిద్ధం చేస్తూ ఉంది. కాబట్టి ఒక్క నిర్ణయం సరిపోదు, మన శరీరములను కూడా పరిశుద్ధాత్మ యొక్క నియంత్రణ కిందకు మనము తెచ్చి ఈ ప్రార్థనకు సిద్ధపడాలి. అదే విధముగా మన ప్రార్థనలను కూడా మార్చేటటువంటి శక్తి పరిశుద్ధాత్మునికి ఉంది అంటూ ఉన్నాడు. ఇరవై ఆరో వచనములో మీరు చూడండి, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. ఈ యొక్క పరిశుద్ధాత్ముడు కేవలము మనలను సిద్ధపరచడమే కాదు, ఆయన మన ప్రార్థనలను కూడా మారుస్తూ ఉన్నాడు. పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు. చాలాసార్లు దేవుణ్ణి ఏమి అడగాలో, ఏ విధముగా మాట్లాడాలో, ఏ విధముగా ప్రార్థన చేయాలో కూడా మనకు తెలియదు. అయితే పరిశుద్ధాత్ముడు ఏం చేస్తా ఉన్నాడు? ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. పరిశుద్ధాత్ముడు మన ప్రార్థనలను ప్రభావితము చేసినప్పుడు దేవుని యొక్క సంకల్పము మన జీవితాల్లో నెరవేరుతూ ఉంది. ఆ వచనము కూడా మీరు చూడండి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము.
ఆ విధముగా దేవుని ప్రేమించే మనకు సమస్తము సమకూడి ఆయన చిత్తము చొప్పున జరగాలంటే పరిశుద్ధాత్మ శక్తి చేత మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. మొదటిగా మనం చూసాం, మనం నిర్ణయం తీసుకోవాలి, మన విల్ పవర్ని ఉపయోగించాలి. నేను ప్రార్థన చేయాలి అని ఒక నిర్ణయం తీసుకొని మనం మొదలు పెట్టాలి. రెండోదిగా మన శరీరములను పరిశుద్ధాత్మ యొక్క నియంత్రణ కిందకు తీసుకురావాలి. మూడవదిగా పరిశుద్ధాత్ముడు ఇచ్చేటటువంటి ఆ యొక్క మేలు కొలుపులు కూడా మనం పొందాలి. ఆ విధముగా ప్రార్థన చేయటానికి దేవుడు మనలో ప్రతి ఒక్కరికి సహాయం చేయాలన్నదే నేటి మా యొక్క ప్రేమ సందేశం. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువ, రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము నుండి ప్రార్థన యొక్క శక్తి అనేటటువంటి అంశాన్ని ఈరోజున చూడటానికి మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశమును బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. సరైన సమయములో తగినంత ప్రార్థన చేయటములో మేమంతా విఫలమైపోయాం. దయతో మమ్మలను క్షమించండి. ప్రార్థన యొక్క విలువను గ్రహించి ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయటానికి, ఇంకా ఎక్కువ సమయము ప్రార్థనలో గడపటానికి మీరు మాకు సహాయము చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, ఈరోజున అనారోగ్యముతో బాధపడుతున్న సోదరి సోదరులను ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. క్యాన్సర్తో బాధపడుతున్న సోదరి సోదరుల కోసము ప్రత్యేకముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభువా, మీరు వారిని ముట్టి స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నా. వారికి నాయన తగినంత శక్తిని ఇవ్వండి, ఆదరణను మీరు ఇవ్వండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మరోసారి కలుద్దాం.
సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమ గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించెదన్. పాడెదను నేనెల్లప్పుడూ.